ఉమ్మడి ఏపీకి చివరి సీఎంగా kiran kumar reddy పనిచేశారు. ఆయన మంత్రి కాకుండానే నేరుగా ముఖ్యమంత్రి అయిపోయారు. స్పీకర్ చైర్ నుంచి సభానాయకుడిగా మారిపోయారు. ఆనాటి రాజకీయ పరిస్థితులను తీసుకుంటే కాంగ్రెస్ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకుని జగన్ వేరుపడ్డారు. ఒక విధంగా కాంగ్రెస్ లో అస్థిరత తాండవించింది. వైఎస్ఆర్ మరణానంతరం చాలా మంది జగన్ వైపు మొగ్గు చూపడంతో అధినాయకత్వం అప్రమత్తమై అదే సామాజిక వర్గానికి చెందిన నల్లారిని ముఖ్యమంత్రిని చేయడం ద్వారా రెడ్డి కార్డుని వాడింది. నల్లారి వచ్చాక ఒక బలమైన వర్గం ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కి కట్టుబడిపోయారు. ఆ విధంగా ప్రభుత్వం నిలబడింది. కానీ పార్టీ పరంగా మాత్రం కాంగ్రెస్ దెబ్బతింది. జగన్ ని నిలువరించడంలో kiran kumar reddy చేసిన ప్రయత్నాలు పూర్తిగా ఫలించలేకపోయాయి. కట్ చేస్తే మళ్లీ అదే కిరణ్ కుమార్ జగన్ కి ప్రత్యర్థిగా ఎదురు నిలవబోతున్నారా అన్నది చర్చగా ఉంది. kiran kumar reddy ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. ఉమ్మడి ఏపీకి లాస్ట్ సీఎంగానే కాకుండా ఆయన సామాజిక ప్రాంతీయ నేపథ్యం బీజేపీని ఇప్పుడు ఆకర్షిస్తోంది. ఆయన సేవలను ఏపీలో దండిగా వాడుకోవాలని చూస్తోంది. ముఖ్యంగా వైసీపీకి హార్డ్ కోర్ రీజియన్ గా పేరున్న రాయలసీమలో బీజేపీ బలపడాలని, అది రెండు రకాలుగా లాభంగా ఉంటుందని ఊహిస్తోంది. విభజిత ఏపీలో ఇప్పటిదాకా కమ్మ, కాపులకు మాత్రమే బీజేపీ అధ్యక్ష పదవిని ఇచ్చింది. ఈసారి బలమైన రెడ్డి సామాజిక వర్గాన్ని ఆకట్టుకోవడం ద్వారా వారిని తమ వైపు తిప్పుకుంటే ఏపీ రాజకీయాల్లో దూసుకొని పోవడానికి మార్గం సుగమం అవుతుందని బీజేపీ భావిస్తోంది. బీజేపీ ఏపీ బాధ్యతలను కిరణ్ కుమార్ రెడ్డికి అప్పగించాలని చూస్తోంది. తద్వారా వైసీపీలో జగన్ని వెన్నంటి ఉన్న బలమైన రెడ్డి వర్గం నేతలు కూడా బీజేపీ వైపుగా వస్తారని అంచనా. అలా కిరణ్ వర్సెస్ జగన్ రాజకీయ సమరానికి తెర తీయాలని అనుకుంటోంది. సోనియా స్ట్రాటజీ నాడు కిరణ్ కి ముఖ్యమంత్రి పదవిని అప్పగించింది. తిరిగి బీజేపీ అదే వ్యూహాన్ని ఫాలో కావాలని చూస్తోంది. తద్వారా ఏపీ బీజేపీ ప్రెసిడెంట్గా కిరణ్ కి పగ్గాలు అందుతాయని అంటున్నారు. ఆనాడు జగన్ ని నిలువరించడంతో కొంతవరకే సక్సెస్ అయినా కిరణ్ ఈసారి పూర్తి స్థాయిలో విజయవంతం అవుతారా అన్నది చర్చగా ఉంది. బీజేపీ మాత్రం ఏపీలో తమ బలాన్ని పెంచుకోవడానికి సర్వశక్తులు ప్రయోగిస్తోంది.